మన బుల్లితెర ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు Indraneel. Indraneel గారి భార్య Meghana కూడా మనందరికీ బాగా సుపరిచితమే. ఇద్దరూ కలిసి చక్రవాకం, కాలచక్రం లాంటి సూపర్ హిట్ సీరియల్స్ లో నటించారు. ప్రస్తుతం ఒకవైపు యూట్యూబ్ వీడియోస్ తో అలరిస్తూనే మరోవైపు ఎన్ఎం ఫుడ్స్ అనే ఫుడ్ బిజినెస్ ని కూడా మొదలుపెట్టారు. అయితే ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే Indraneel Meghana ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అతను ఎంతగానో ప్రేమించి అభిమానించే తన తండ్రిని పోగొట్టుకున్నారు Indraneel. నవంబర్ రెండున ఆయన మరణించారట. నవంబర్ పద్నాలుగున తన తండ్రికి పదమూడో రోజు కార్యక్రమాన్ని Indraneel నిర్వహించారు. అలానే ఒక కన్నీరు పెట్టించే ఎమోషనల్ మెసేజ్ ని కూడా పోస్ట్ చేశాడు. తన తండ్రితో ఉన్న ఫొటోస్ ని షేర్ చేస్తూ, నవంబర్ రెండున నా తండ్రిని కోల్పోయాను. ఈ పదమూడు రోజులు చాలా కష్టంగా భారంగా గడిచాయి. ఈ బాధ నుండి బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నాను. నిన్ను బాగా మిస్ అవుతున్నా డాడీ. నేను యాక్టింగ్ చేస్తున్నా, డాన్స్ చేస్తున్నా నువ్వు ఎంతగా ఎగ్జైట్ అవుతావో నాకు ఇంకా గుర్తుంది. నువ్వు నాపై ఉంచిన నమ్మకమే నేను సాధించడానికి కారణం. Love you daddy. గడిచిన కొద్ది సంవత్సరాలుగా నువ్వు అనారోగ్యంతో ఎంతగా పోరాడావో నాకు తెలుసు. ప్రతిసారి నువ్వే గెలిచావు, కానీ ఈసారి మాత్రం ఓడిపోయావు. Love you and miss you అంటూ ఎమోషనల్ మెసేజ్ ని పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారు స్టే స్ట్రాంగ్ Indraneel గారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.